V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇందాక వస్తున్నప్పుడు మాటల్లో మాటల్లో కొట్టడం అనే టాపిక్ వచ్చింది కాబట్టి మాస్టర్స్. మాస్టర్స్ కొడతారు. ఎందుకంటే నేను నాకు బాబీతోని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు తెలిసేదన్నమాట.
హ్మ్.
అంటే ఇలా కొడతారా?
అహా!
నేను కొట్టానా మిమ్మల్ని?
యాహ్! కొట్టి
నన్ను కొట్టడం కాదులే.
ఆ!
బాయ్స్‌ని కొట్టాడు.
బాయ్స్‌నా? ఆ!
బాయ్స్‌ని కొడతారు.
అదే. అదే.
ఆ!
తమ్ముడు కాదు, తమ్ముడిలాగా.
ఏ అలా అని కాదు. ఉండాలది. ఇప్పుడు స్కూల్ టీచర్ కొట్టినంత మాత్రాన టీచర్ తప్పా ఏంటి?
లేదు. ఆ!
ఆ! కాదు కాదు బ్రో.
లేదు లేదు.
నేను సీరియస్‌గా కొట్టాను. ఇప్పుడు నార్మల్ కామెడీ కదా!
లేదు. నార్మల్‌గా కామెడీ‌గే.
ఆ! ఆ! పిల్లలు ఏదో పిల్లలు తెలుసు కదా!
ఆ! ఆ! అదే పిల్లలే. అదే చెప్తున్నా.
అవును.
అంటే లైక్ మిమ్మల్ని ఎవరైనా మీ మాస్టర్స్ కొట్టారా?
లేదు నన్నైతే ఎవరు కొట్టలే.
ఆ!
కొట్టలేదు సీరియస్‌గా ప్రామిస్‌గా.
నన్నైతే చాలా సార్లు కొట్టాడు చిట్టన్న.
హుహు. హ్మ్.
నన్ను కొట్టలే.
నా చిట్టి మాస్టర్ బాగా కొట్టాడు చాలా సార్లు.
అవును. చిట్టి మాస్టర్ కొడతారని విన్నాను.
ఆ! అది నాకు అసల ఆయన కొట్టకపోయుంటే ఈ రోజు ఇంత స్థాయిలో ఉండేవాడినైతే నేను కాదు.
అదే స్టెప్పు. హ్మ్.
నన్ను తిట్టేటోళ్ళు.
అంతైతే గ్యారంటీ.
హ్మ్.
ఎవరు? జిత్తు మాస్టరు.
హ్మ్.
జిత్తు మాస్టరా?
మామూలుగా కాదు.
ఆ!
ఎందుకంటే <chuckles> ఆయ ఇప్పుడు బేసిక్‌గా నాది నా స్టైల్ వేరు, నేను వేరు.
హ్మ్.
అసలు ఇప్పుడు ఈ ఈ పొజిషన్‌లో ఇక్కడికొచ్చి కూర్చొని ఇలా మాట్లాడుతున్నానంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం మా బున్ని మాస్టర్. ఫస్ట్ నన్ను ఢీకి తీసుకొచ్చింది మా బున్ని మాస్టర్.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన లేకపోతే బాబీ లేడు, ఓపెన్ ఫ్యాక్ట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత ఢీ చాంపియన్స్‌గా చ ఢీ చాంపియన్స్‌కి జిత్తు మాస్టర్‌కి కంటెస్టెంట్‌గా వచ్చా.
హ్మ్.
అయ్యింది అక్కడ. స్టార్ట్ అయింది అక్కడ మెయిన్ మ్యాటర్. అప్పుడు తెలిసింది.
గొడవలు.
అహా! గొడవ కాదు.
హ్మ్.
అప్పుడు తెలిసింది ఓహో! అసలైన డాన్స్ అంటే ఇదా? ఇన్ని రోజులు నేను చేసిన డాన్స్ కాదా అని అప్పుడు తెలిసింది నాకు.
ఆ!
ఆ టైమింగ్ ఒకటి ఉంటది. కౌంటింగు అబ్బో! ఇవన్నీ ఇన్ని ఇన్నోటి ఉంటాయా అని నాకు అప్పుడే తెలిసింది.
ఆ!
సో, లెర్నింగ్ టైమ్ అయిపోయింది నాకప్పుడు. అప్పుడు మళ్ళీ నా నేర్చుకున్న టైంలోనే ఇంకా ఆయన, ఆయన already movie dancer, choreo movie choreographer అయిపోయారు.
ఆ! ఆ!
అన్నీ తెలుసు ఆయనకి.
హ్మ్. హ్మ్.
నేను కొత్త.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ ఏసుకోండి యాక్షన్ ఇంకా.
హ్మ్. అంతేనా?
నువ్వు డాన్సరేనా నువ్వు అసలా?
ఆ!
వచ్చా నీకు డాన్సు? ఇవే మాటలు. ఆ! నేను అప్పుడు ఢీ డాన్స్ చేసి మంచి ఫేమ్‌లో ఉండి ఆయన దగ్గరికొచ్చాను.
అన్నీ ఆ!
హ్మ్.
ఎన్నో వే- ఎన్ని వందల సాంగ్లు వేసి ఏంటి డాన్సర్ కాదా?
ఏంటి నాకేం అర్థం కావట్లేదు. అంటే ఇప్పటిదాకా నేను చేసిన డాన్స్ కదా! లేకపోతే ఈయన కావాలని అంటున్నాడా? నాకు అర్థం కాలేదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఎలిమినేషన్ అయ్యి బయటకొచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఆహా! ఓకే అయితే ఈయన చెప్పింది కరెక్టే. ఇది కాదు ఆయన ఫ్లోలోకి వెళ్దాం అని చెప్పి ఇప్పుడు కొంచెం ఆయన ఫ్లోలోకెళ్ళి ఇప్పుడు నేను సాంగ్ కంపోజ్ చేసేటప్పుడు ఆ టైమింగ్‌లు ఏంటి అవన్నీ ఆయన దగ్గర నేర్చుకున్నానన్నమాట.
హ్మ్. హ్మ్. ఆయనతోని. ఇప్పుడు, ఇప్పుడు కూడా ఆయనతోనే ఉంటున్నావు కదా?
తిట్టారు అంతే. ఆ! ఇప్పుడా?
ఇప్పుడు ఆయనతోనే. నువ్వు?
హ్మ్. నాది నేను నేను నాది.
నువ్వు సెపరేట్. నువ్వు సెపరేట్. కాదు మాస్టర్ కార్డ్‌లు హ్మ్.
ఆ! ఇప్పుడు నా
తీసుకున్నారు మామూలుగా ఇష్యూ ఉంది కదా! ఇప్పుడు ప్రతి ఒక్కరు హ్మ్.
అది ఇష్యూ ఏం లేదు బ్రో. ఇప్పుడు కెమెరా డిపార్ట్‌మెంట్‌కి ఒక యూనియన్ ఉంటది.
హ్మ్.
అలాగే డాన్సర్‌లకి కూడా ఒక యూనియన్ ఉంటది.
హ్మ్.
హ్మ్.
ఆ యూనియన్‌లో ఏంటంటే ఆహ్, మనం సైన్ చేస్తే కార్డ్‌కి సైన్ చేసి ఒక అమౌంట్ సమ్ అమౌంట్ ఎంతో కట్టాలి.
హ్మ్.
కట్టి సైన్ చేస్తేనే మనకి చేసుకోవడానికి ఉంటది.
హ్మ్. హ్మ్. మాస్టర్‌గా.
అలా చేసుకో అలా ఆ యూనియన్ లేకుండా ఉన్నదంటే ఇంకెవరు పడితే వాళ్ళు వచ్చేస్తుంటారు.
వచ్చేస్తారు.
ఆడు మంచిగా చేస్తాడా?
యూనియన్ ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
బా చేస్తాడా? చేయడా? లేకపోతే ఏంటన్నది తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డాన్సర్ల కార్డేనా సరే అని చెప్పి ఫ్రీగా పెట్టే ఫ్రీగా పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద ఎన్టీఆర్ సార్ వస్తారు.
హ్మ్.
ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్.
హ్మ్.
మనం ఫ్రీగా పెట్టేసి ఎవరైనా చేసేచ్చారు మనం పెట్టేసాం.
హ్మ్.
ఇప్పుడు కొరియోగ్రాఫర్‌లు వచ్చి ఆ సరే అని చెప్పేసి ఎదురు పెట్టి ప్రాక్టీస్ చేపిస్తారు.
హ్మ్.
ఈయన పర్ఫెక్ట్‌గా చేసినా కూడా వెనకాతలోళ్ళు మిస్ చేస్తే ఏంటి పరిస్థితి?
ఈ బ్యాడ్.
ఖచ్చితంగా.
అందుకే ఆడిషన్ పెడతారు. ఒక మూడు స్టైల్ ఆడిషన్ పెడతారు. పెట్టిన తర్వాత ఇంత డబ్బులని ఉంటాయి. కట్టిన తర్వాత అప్పుడు మనం ఆడికెళ్ళిన తర్వాత అప్పుడు లెర్నింగ్ అవుతది.
ఓకే.
సో, దానివల్ల మనకు ఆహ్, యాహ్, యూనియన్ ఉంట యూనియన్ అనేది ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
సో, అలాగే నేను ఇప్పుడు వీడు, నేను, అభి కూడా ముగ్గురం వెళ్ళాం ఆడిషన్ ఇవ్వడానికి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వీళ్ళకి వేరే కాల్ ఏదో సంథింగ్ ఏదో వచ్చి ఆ బిజీ ఉండి ఆళ్ళు అటు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
నేను ఆడిషన్ ఇచ్చాను, తీసుకున్నాను.
హ్మ్.
ఆహ్, డాన్సర్‌గా ఇప్పుడు నేను వెళ్ళేది అసలు యాక్చువల్లీ వర్క్‌ని వర్క్ తెలుసుకుందామని.
హ్మ్.
మన దగ్గర ఉంటేనే కదా తెలుస్తది. అంటే లెన్స్‌లేంటి?
అవును.
ఏ బ్లాక్ ఎలా పెట్టాలి?
అవును.
ఏంటని దగ్గర ఉంటేనే తెలుస్తది.
అవును.
మన సినిమా చూసి చేసేయాలని కూడా చాలా మంది కొరియోగ్రాఫర్‌లు వచ్చేస్తారు అలాగా.
అవును. అవును. అవును.
అవును.
అవును.
సో, నేను నేర్చుకుందాం అన్నదే అసిస్టెంట్‌గా ఎళ్లి దాని తర్వాత మాస్టర్ సైన్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి నేను కార్డ్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేను మాస్టర్‌గా చెయ్యాలంటే నేను ఇంకా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు.
సైన్ పెడితే మార్చే మారిపోయిద్ది మాస్టర్ కార్డ్‌లో.
ఇప్పుడు డాన్సర్ కార్డ్.
ఆ! డాన్సర్ కార్డ్ ఉంది.
ఇప్పుడు డాన్సర్ కార్డు. నేను Just sign చేస్తే చాలు నాకు మాస్టర్ కార్డ్ వచ్చేస్తది.
Dancer card. Master card వచ్చేసి.
హ్మ్.
మాస్టర్ వచ్చింది.
కాదు ఇప్పుడు నార్మల్‌గా నీకేం ఫీల్ ఉంటదా? లైక్ ఇప్పుడు నేను మాస్టర్ పొజిషన్‌లో ఉన్నాను. <tsk> ఇంత ఫేమ్ ఉంది నాకు.
హ్మ్.
ఇప్పుడెళ్లి నేనెందుకు బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్‌గా చేయాలి?
వీడు బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్‌గా చేసాడు.
చెయ్ నేను చేయలేదు అసలు బ్యాక్‌గ్రౌండ్ ఎక్కువ సార్లు నాకు తెలిసి నేను కార్డ్ తీసుకొని టూ ఇయర్స్ అయిపోతుందేమో.
కానీ చే
హ్మ్.
మహా అయితే తిప్పి కొడితే ఒక ఎయిట్ సాంగ్స్ ఎయిట్ కూడా కాదు. ఒక ఫైవ్ సాంగ్స్ ఎన్నో చేసుకుంటా బ్యాక్‌గ్రౌండ్.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం అయితే మిగతా అసిస్టెంట్‌గా చేసాడు.
అది కూడా జిత్తు మాస్టర్ దగ్గరే.
ఓకే.
బ్యాక్‌గ్రౌండ్‌గా.
ఆ!
మిగతావన్నీ అసిస్టెంట్‌గా చేసుకున్నా. ఎక్కడ ఎవరి దగ్గర బ్యాక్‌గ్రౌండ్‌గా ఎళ్ళలేదు, చేయలేదు. నెక్స్ట్ ఇంకోటేంటంటే ఎళ్ళొచ్చు బ్యాక్‌గ్రౌండ్ కూడా మనం. ఒకటి బ్రో మనం ఢీ చేసినా, ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day నువ్వు సినిమాకెళ్ళాలి.
హ్మ్.
అంతే ఖచ్చితంగా అది.
హ్మ్.
మన హీరోల కన్నా అంత పెద్ద ఇదైతే కాదు కదా!
అవును. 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 అవును.
ఎండ్ ఆఫ్ the day మనం సినిమాకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సో, నువ్వు అక్కడికెళ్ళి నువ్వు బ్యాక్‌గ్రౌండ్‌గా ఉండాలనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతది. నువ్వు ఆల్రెడీ మాస్టర్‌గా నువ్వు ఇక్కడ ప్రూవ్ చేసుకుని నీ మీద ఒక పేరుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా సినిమాలో మాస్టర్‌గా అవ్వాలి అంటే డాన్సర్ కార్డ్ తీసుకొని బ్యాక్‌గ్రౌండ్ చేసి అసిస్టెంట్‌గా అయితే అప్పుడు నీకు తెలుస్తది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు మాస్టర్ కావడానికి నీకు అర్హత ఉంటది.
ఓకే.
ఇప్పుడు
డైరెక్ట్‌గా ఎళ్ళిపోతాంటే దొరికేస్తాం.
హ్మ్.
అర్హత అని కూడా కాదు. నేను నేను చెప్తానండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు సైడ్ డాన్సర్‌గానే వెళ్ళాలి.
హ్మ్.
తర్వాత కార్డ్ తీసుకొని అసిస్టెంట్‌గా చెయ్యాలి. దాని తర్వాత మాస్టర్ అవ్వాలంటే చాలామంది కూడా బయట నుంచి అయ్యారు బ్రో.
హ్మ్. అవును.
అలా ఏం లేదు. అలా కూడా అవ్వచ్చు, ఇలా కూడా అవ్వచ్చు. బట్ ఏంటంటే కరెక్ట్ ఛాన్స్ రావాలి.
హ్మ్. ఛాన్స్. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు చాలా ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ ఉన్నారు, మా చిట్టి మాస్టర్ ఉన్నారు.
అపోజి అస్ హ్మ్.
చాలా డీలో నుంచి కూడా చాలామంది మాస్టర్లు డైరెక్ట్‌గా అంత ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంత ఏజ్‌లో వెళ్ళి సైడ్ డాన్స్ చేయలేరు కదా! ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి మాస్టర్ గారికి సైన్ పెట్టారు, మంచి చాయిస్ వచ్చింది, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అలా కూడా ఉంటుంది, వీడు చెప్పిన దాంట్లో కూడా ఉంటుంది.
హ్మ్.
అహా! వాళ్ళు ఆహ్, మీరు చెప్పింది వ డైరెక్ట్ కూడా ఉంటది బ్రో.
హ్మ్.
లే ఉండదని నేను చెప్పట్లే. ఏజ్ బట్టి ఉంటది. చాలా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీనేజ్‌లో ఉన్నాం కాబట్టి మనం ఎళ్లి వర్క్ నేర్చుకొని చేసుకున్నది వేరే ఉంటదా. వాళ్ళు మాస్టర్‌లు అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు మాలా ఎనకాతల చెయ్యాలంటే వాళ్ళతో అవ్వదు కాబట్టి వాళ్ళు డైరెక్ట్ సైనే చేస్తారు.
అవును. అవును. అవును.
వచ్చే ఛాన్స్‌లు బట్టి.
అవునవును. అవునవును.
అలా ఉంటది.
కానీ చాలా మంది డాన్సర్స్‌కు డాన్స్ మాస్టర్‌లు కనిపించట్లేదు కదా! ఎందుకు?
అంటే ఏంటి?
ఎక్కువైపోయారా?
ఎక్కువైపోయారని కాదు ఛాన్సెస్. ఇప్పుడు కాంపిటీషన్ కొట్టుకోవాలి. ఎగ్జాంపుల్ అంటే నేను పేరు తీసి వేరే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదులే గానీ, ఇప్పుడు ఉన్న ఆహ్, మన ఆటా సందీప్ అన్న ఉన్నారు నార్మల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు ఛాలెంజ్ నుంచి ఉన్నారాయన.
హ్మ్.
అవును.
ఆయన ఇప్పుడు కూడా పోటీ పడుతున్నారు. ఇప్పుడున్న జనరేషన్‌తో పోటీ పడుతున్నారాయన.
అవును. అవును.
అవును.
అంటే ఇప్పుడున్న ఏదైతే పోటీ ఉందో ఆ పోటీలో ఆయన ఇప్పుడు పడ ఉన్నారు రెడీగా పోటీ, ఆ రెండురా చూసుకుందాం అన్నట్టు ఉన్నారాయన.
అవును. అవును. అవునవును.
సో, అలా ఉంటే ఉంటాయి ఛాన్సెస్.
హ్మ్. హ్మ్.
లేదు ఇంక అయిపోయింది కదా! మనకెందుకులే అని లైట్ తీసుకుంటే ఆబ్లియస్ ఆబ్వియస్‌లీ కనిపించరు.
లైట్. హ్మ్.
అదే మాట్లాడదాం అనుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆట సందీప్ గన్ మాస్టర్ ఏంటంటే ఆయన కూడా ఎప్పుడు చేసిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. ఎప్పుడు
ఆ!
అంటే ఆయన పక్క ఉన్న వాళ్ళు చాలామంది కష్టపడుతున్నారు, కష్టపడట్లేదు. బట్ వాళ్ళు బట్ ఈ మాస్టర్ అనే మాస్టర్ ఇప్పుడు ట్రెండ్లో ఇప్పుడు ఈ జనరేషన్ ట్రెండ్కి సెట్ అయ్యారు.
హ్మ్. సెట్.
అంటే జనరేషన్ కొద్ది మార్చుకుని ఆయన తయారు చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు డ్యాన్స్లో ప్రతి రోజు రీల్స్ పెడతారు, ప్రతిరోజు వాళ్ళు కష్టపడతారు, ట్రెండ్కి తగ్గట్టు మంచిగా డ్యాన్స్ ఫామ్ నేర్చుకొని తయారవుతారు.
హ్మ్. అవును. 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 అవును.
సో దానివల్ల ఇప్పుడు అలా కష్టపడితే ఇప్పుడు చిరంజీవి దగ్గరికి వెళ్ళారు అంతే.
హ్మ్.
అది చాయిసెస్ కనిపించట్లేదు కదా, బట్ కష్టపడి
హ్మ్.
కష్టపడాలి అంతే.
అంతే నించోవాలి,
హ్మ్.
ఏదో ఒక రోజు పక్కా చూపిస్తాడు దేవుడు.
పేషెన్స్
హ్మ్.
ఫైట్ చేయాలి.
పేషెన్స్ నించోవాలి
నేను చేస్తాను బ్రో చెప్తున్నాను కదా! ఇదే ఇదే చైర్ మీద కూర్చొని చెప్ చెప్తున్నాను.
హ్మ్.
నేను ఫైట్ చేస్తాను.
హ్మ్.
కొరియోగ్రాఫర్ అవ్వకుండా అయితే మాత్రం వదలను.
అంతే.
హ్మ్.
అది ఆర్ ఇంక అనకూడదు కానీ గుడి దగ్గర కూర్చున్నా కూడా నేను ఆ గుడి దగ్గర కూర్చొని కంపోజ్ చేసుకుంటున్నా. ఇలా చేస్తే ఇలా మూమెంట్ ప్లేట్ ఇలాగ ఇచ్చి నేను అవ్వకుండా అయితే వదలను.
ఆ!
మూవీలో మాత్రం పక్కా అవుతా కొరియోగ్రాఫర్.
పక్కా. All the best.
Hundred percent
తప్పకుండా సక్సెస్ అవ్వాలి. మరి మీరెవ మీ అందరూ కలిసి మీ ఇద్దరు హ్మ్.
పక్కా పక్కా అండి. అది అది మా మామ చెప్తున్నాడు, పక్కా నించుంటే పక్కా అవుతాం.
హ్మ్. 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 హ్మ్.
బట్ అది పేషెన్స్ ఉండాలి.
అవును.
అంతే.
వస్తాయి, దేనికైనా వస్తాయండి. ఇప్పుడు ఇప్పుడు ఒక సినిమా తీయాలన్నా లేకపోతే ఇంకేం చేయాలన్నా ఇప్పుడు మేము డీలో మాస్టర్ అవ్వడానికి ఎయిట్ ఇయర్స్ పట్టింది.
అవునవును. హ్మ్.
హ్మ్.
నేను డీలో చేయడానికైనా ఫోర్ ఇయర్స్ ఐదు డ్యాన్సర్ చేశాను.
అవును.
దాని తర్వాత కంటెస్టెంట్ చేసిన తర్వాత మాస్టర్ అయ్యాను.
హ్మ్.
సినిమాలు కూడా అంతే అయింది కదా.
హ్మ్.
నేను వెళ్ళి అడుగు పెట్టగానే రావాలంటే అవ్వదు, దానికి కూడా చాలా టైం ఉంటుంది.
అవును. ఇప్పుడు చేస్తున్నావా డీలు?
డీ చెట్టుదండి ఇప్పుడు
ఇప్పుడు చేయట్లేదా? ఇప్పుడు నార్మల్‌గా కొంతమంది హ్మ్, లైక్ మీలాగే కంటెస్టెంట్‌లుగా వచ్చి తర్వాత మాస్టర్‌లయిన ఢీ వాళ్ళు కొంతమంది ఫ్రీక్వెంట్‌గా కనిపిస్తున్నారు ఢీలో. ఫ్రీక్వెంట్‌గా కొన్ని ఫేసెస్ కనిపిస్తాయి.
అంటే కంటిన్యూ ప్రతి
కంటిన్యూగా
ప్రతి సీజన్ గాని లేకపోతే అలా కనిపిస్తారు.
సీజన్స్‌లో ఆ! ఆ!
వై మీరు ఎందుకు మీరు లేరు?
మీ అంటే వీడికి వీడికి కాలొస్తది.
తప్పు కాదండి, నేను చెప్తానండి. అంటే
నాకు కాలొస్తది చేస్తారని చెప్పేసని. ఇంకా సిట్యుయేషన్ బట్టి ఇప్పుడు నేనేదో మూవీస్‌లో ఆటిలో ఈటిలో బిజీ ఉన్నాననుకోండి.
హ్మ్.
లేదులే అన్న నేను వేరే దాంట్లో బిజీ ఉన్నాను. ఇప్పుడు కష్టం అన్నా అని చెప్తాను. వీడికి అలా
అండ్ నేనేంటంటే ఇప్పుడు ఆల్రెడీ నా లైఫ్ జర్నీలో దాన్ని పెట్టి అంటే ఢీ లేకపోతే మా లైఫ్ లేవు, అది అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఢీ టైటిల్ కొట్టేదాకా టార్గెట్, ఢీ టైటిల్ కొట్టాలి కొట్టాలి.
హ్మ్.
అది మనం డబ్బుల కోసం ఏం చేసుకోవట్లేదు, లేకపోతే సంథింగ్ ఏదో ఫేమ్ కోసం కూడా కాదు.
హ్మ్.
మాకంటూ ఒక లైఫ్లో ఒకటి ఉండాలి ఒకటి ఉండాలి.
హ్మ్. ఒక గుర్తు. ఆ! ఆ!
ఆ ఒకటి కోసం నేను పోరాడాను, ఇన్ని ఇయర్స్ పోరాడాను.
హ్మ్.
నేను టూ ఇయర్స్ నేను ఫైనలిస్ట్ అయ్యాను, రన్నరప్ అయ్యాను. దాని తర్వాత మళ్ళీ ఖచ్చితంగా కొట్టాలని చెప్పేసి టైటిల్ కొట్టాను.
హ్మ్.
ఆ టైటిల్ కొట్టిన తర్వాత ఓకే టైటిల్ కొట్టేసాం కదా కాదు, ఇంకొంచెం స్టెప్ ఎదగాలి.
హ్మ్.
ఇంకొంచెం స్టెప్ వెళ్తే మన ఢీ నుంచి వెళ్ళారా అనే పేరైతే డీకే వస్తుంది, ఇంకెక్కడే రాదు.
హ్మ్. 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 హ్మ్.
సో అంతేగాని దాంట్లోనే ఉండాలి చెయ్యాలి అనేది అయితే థాట్ లేదు.
హ్మ్. హ్మ్.
వస్తాయి పక్కా వస్తాయి, ఎందుకంటే ఢీ ఫ్యామిలీ మీ మీ మాస్టర్ అయినా ఏమైనా అది పెద్ద పొజిషన్లో ఉన్నా కాదు, ఖచ్చితంగా మా
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికెళ్తే ఇల్లే.
హ్మ్.
ఆ, మా మా ఇల్లే.
పిల్లలు మేము ఆడికెళ్తే.
హ్మ్.
ఎంత పెద్ద ఏం సాబ సంపాదించినా, ఏం సాధించినా కూడా ఎండ్ ఆఫ్ the డే ఢీకెళ్ళామంటే
హ్మ్. పిల్లలు.
అంతే.
ఆడు బాబీ కూడా, ఈడు సోమేష్ కూడా అంతే.
అంతే.
<chuckles> అంతే.
అంతే.
ఎవరైనా అంతే.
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 ఎంత పెద్ద మాస్టర్ అయినా లేకపోతే సంథింగ్ ఎంత డైరెక్టర్ అవ్వు, నువ్వేమైనా అవ్వు.
హ్మ్. హ్మ్.
రారా సోమేష్ అంతే. ఇంతవరకే. అంతే. అదొక అదొక బాండింగ్, అదొక జోన్ మాది.
అవును.
ఆహ్, అది అంతే అంతేగాని ఇంకా ఏదో మేము చెయ్యొద్దు, చేయలేము, ఇప్పుడు చెయ్యము,
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఛాన్స్‌లు ఇవ్వరని కూడా కాదు.
ఎవ్వరు అలా లేదు.
అన్నీ ఉంటాయి.
అవును.
అంతే అట్లా.
ఈ సీజన్ కూడా నాకు రమ్మన్నారు. ఆహ్, ఇప్పుడు ఢీ ట్వంటీ ఆహ్, ఢీ ట్వంటీ చేయడానికి కంటెస్టెంట్‌గా కొరియోగ్రాఫర్‌గా నువ్వే చేసుకో అని అంటే అప్పుడు చేస్తున్నాను.
ఇప్పుడు చేస్తుంది. అవును.
బట్ నాకు ఇప్పుడు ఆహ్, మూవీస్‌లో ట్రై చేస్తున్నాను. కొంచెం మూవీస్‌లో ట్రై ఇప్పుడు ఏంటంటే అక్కడ చేస్తే గనక ఇంకా ఇటు పెట్టలేము.
ఇటు పెట్ట అవును. అటే టైమంతా ఎక్కువైపోతది.
ఆహ్, సో దానికి ఆ టైం అంతా ఇటు. ఎందుకంటే చేస్తే గనక దూకాలంటే గట్టిగా దూకాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదనంటే ఇంకా చేసి వేస్ట్ కదా!
అవును. అవును.
దిగి మన అటు చూసి ఇటు చూసేసరికి కొంచెం ప్రాబ్లమ్ అయిద్ది కదా అని చెప్పేసి అంతవరకే.